ఓం నమః శివాయ. Welcome back to my channel Aparna vlogs. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఆ శివుని ఆజ్ఞతో మేము ఈరోజు కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి 6కి స్టార్ట్ అయ్యాము. టిఫిన్, లంచ్ అన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వెళ్తున్నాము. పిల్లలు ఉన్నారు కదా. నేను ఫస్ట్ టైం ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. నాలాగే ఈ టెంపుల్కి ఎవరైనా ఫస్ట్ టైం వెళ్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే పార్కింగ్ దగ్గర నుంచి అక్కడ ఏం తీసుకెళ్ళాలి, టెంపుల్ హిస్టరీ, ఎంట్రీ ఫీజు అన్నీ నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అక్కడ ఏ వెహికల్కైనా పార్కింగ్ ఏరియా ఉంది. టెంపుల్ స్టార్టింగ్లోనే మనకి చార్జ్ చేస్తారు పార్కింగ్కి. కార్కి అయితే 50 రూపీస్ తీసుకున్నారు. ప్రైవేట్ వెహికల్స్ ఏవైనా సరే అక్కడ పార్కింగ్ అయితే ఏ ఇబ్బంది ఉండదు. అక్కడ పార్కింగ్ ఏరియాలోనే లెఫ్ట్ సైడ్ టిఫిన్ సెంటర్ అయితే ఉంది, కోటిలింగేశ్వర టిఫిన్ సెంటర్. మెయిన్గా ఈ టెంపుల్కి ఎవరైనా వచ్చే వాళ్ళైతే మనీ క్యారీ చేయండి. కార్ పార్కింగ్ చేసి దిగుదాం అనుకునే లోపలే ట్రాన్స్జెండర్స్ అయితే వస్తారు మనీ కలెక్ట్ చేసుకోవడానికి. మనకి మనీ ఇవ్వాలనున్నా లేకున్నా డెఫినెట్గా వాళ్ళైతే మనీ అయితే కలెక్ట్ చేసుకుంటారు. అందుకే మనీ క్యారీ చేయండి. ఇక్కడ పార్కింగ్ ఏరియా దగ్గరే ఒక స్టేజ్ లాగా అయితే కట్టారు. టిఫిన్ లేదంటే లంచ్ క్యారీ చేసే వాళ్ళు అక్కడ తినేసేయచ్చు. అలాగే హార్స్ రైడింగ్ కూడా ఉంటది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయొచ్చు. మనం ఇంటి దగ్గర నుంచి టెంకాయ ఇలాంటివి ఏం తీసుకురాకపోయినా ఇక్కడ షాపుల్లో అయితే అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. దీపాలు అన్ని వాళ్ళే ఇస్తారండి. దీపాలు వచ్చేసి 2 ప్రమిదలు ఉండేటివి ఉంటాయి, 5 ప్రమిదలు ఉండేటివి ఉంటాయండి. మ్యాచ్ బాక్స్, అగరబత్తులు అన్ని వాళ్ళే ఇస్తారు. నేనైతే 2 ప్రమిదలు ఉండేటివి తీసుకున్నాను. 100 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇకపోతే టెంపుల్ ఎంట్రీ ఫీజు వచ్చేసి 20 రూపీస్ ఒక్కొక్కరికి. ఇక్కడ స్కానర్ ఉండదండి, ఓన్లీ క్యాష్ మాత్రమే ఇవ్వాలి. అందుకే ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా క్యాష్ తీసుకెళ్ళండి. ఇంతవరకు ఈ టెంపుల్ ఎంట్రీ వరకు నేను చెప్పాను కదా మీకు. ఇప్పుడు ఈ టెంపుల్ ఎక్కడుంది, హిస్టరీ ఏంటి అనేది నాకు తెలిసిన అంతవరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ కోటిలింగేశ్వర టెంపుల్ వచ్చేసి కర్ణాటకలోని కోలార్ జిల్లాలో కమ్మసంద్ర గ్రామంలో అయితే ఉంది. ఈ టెంపుల్ని అక్టోబర్ 8, 1980లో సాంబశివమూర్తి అనే భక్తుడు నిర్మించడం జరిగింది. ఈ టెంపుల్ని ఒక కోటి లింగాలతో ప్రతిష్ఠించాలనే లక్ష్యంతో అయితే స్టార్ట్ చేశారండి. మనం ఈ టెంపుల్కి వచ్చాక కోటి శివలింగాలను అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడున్న ప్రతి శివలింగం ఒక్కొక్క భక్తుడి భక్తికి ప్రతీకండి. ఈ విధంగా ఒక్కొక్క భక్తుడు శివుడికి తన నామంతో శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారు. ఒకవేళ మనం కూడా ఇలా శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అనుకుంటే మనం అక్కడ మనీ పే చేస్తే మన పేరు మీద అయితే శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారు వాళ్ళేను. ఈ టెంపుల్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే బ్రహ్మదేవుని దగ్గర నుంచి శనీశ్వరుడు వరకు మనం అన్ని దేవుళ్ళని ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే గణపతి, సత్యనారాయణ స్వామి, సరస్వతి, బ్రహ్మదేవుడు, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సీతారాముల వారు, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, అన్నపూర్ణాదేవి, షిరిడి సాయిబాబా, సౌభాగ్యలక్ష్మి, పాండురంగ స్వామి, శనీశ్వరుడు, మెయిన్గా శివుడు, అన్ని దేవుళ్ళని మనం ఇక్కడైతే చూడొచ్చు. అలాగే ఫస్ట్ మనం దర్శనం చేసుకునే సత్యనారాయణ స్వామి దగ్గర మనకి ముడుపులు కడతారండి.
పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, హెల్త్ ఇష్యూలు ఉన్న వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు కూడా ఇక్కడ ముడుపులు కడతారు. సంతాన ప్రాప్తి కోసం ఎవరైనా ముడుపు కట్టాలనుకునే వాళ్ళు ఇక్కడే ఉయ్యాలలు కూడా ఇస్తారండి. టెంపుల్ దగ్గరే అమ్ముతారు. మనం దేనికోసం అయితే ముడుపు కట్టాలనుకుంటున్నామో వాటిని తీసుకొని, ఆ ముడుపు తీసుకొని స్వామికి మనస్ఫూర్తిగా మన కోరికను చెప్పుకొని బయటున్న చెట్టుకైతే ముడుపు కడతారు. ఇది ముడుపు కట్టే ప్రాసెస్. ఇకపోతే ఈ టెంపుల్లో మనకి మెయిన్గా అందరినీ ఆకట్టుకునేది వచ్చేసి ఈ పెద్ద శివలింగం అండి. ఈ శివలింగం వచ్చేసి 108 అడుగులైతే ఉంది. ఈ శివలింగానికి ఎదురుగా మనకు పెద్ద నందినైతే మనం దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇకపోతే స్థల పురాణం ప్రకారం పూర్వం దేవతల రాజు అయిన ఇంద్రుడు గౌతమ్ మహర్షిని శపించడం జరిగింది. అందుకే గౌతమ్ మహర్షి శాప విముక్తి కోసం శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని స్థల పురాణం చెప్తోంది. kotilingeswara temple వచ్చేసి మనకు బెంగళూరుకి 80 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు వన్ డే ట్రిప్కి అయితే ప్లాన్ చేసుకోవచ్చు. నియర్ బై ప్లేసెస్ కూడా ఉన్నాయి, ఇంకా టెంపుల్స్ కూడా ఉన్నాయి, చూసుకుని వెళ్ళొచ్చు. kotilingeswara temple దగ్గరలో ఉన్న కొన్ని ప్లేసెస్ అయితే ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి సోమేశ్వర టెంపుల్, ఇది కోలార్లో ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి కోలార్లోని 14వ శతాబ్దపు ద్రావిడ శైలి దేవాలయం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంతరగంగ. ఇక్కడ వచ్చేసి పవిత్ర జలం ఊరే గుహలు, చుట్టూ కొండలు ఉంటాయి. అంతేకాకుండా ట్రెక్కింగ్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ప్లేస్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కోలార్లో ఉన్న కోలారమ్మ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి పురాతనమైన దేవాలయం అనే చెప్పాలి. ఇంకా నెక్స్ట్ మార్కండేయ హిల్స్, కేజీఎఫ్ ఇలా చాలానే ఉన్నాయి. అంతేకాకుండా ఈ కోటిలింగేశ్వర టెంపుల్కి వచ్చేసి 10 కిలోమీటర్ల దూరంలోనే బంగారు తిరుపతి అనేది కూడా ఉంటుంది టెంపుల్. ఈ టెంపుల్ కూడా తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. నాకు తెలిసినంత వరకు ఈ kotilingeswara temple దగ్గరలో ఉన్న మనం చూడాల్సిన ప్లేసెస్ అన్ని నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు ఇంకొకటి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ పెద్ద శివలింగానికి అయితే ఎంత పెద్ద పెద్ద తేనె పెట్టెలు అయితే ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. మీకు ఇక్కడ వీడియోలో ఎలా కనిపిస్తుందేమో కానీ చాలా పెద్దగానే ఉన్నాయి. ఎవరైనా ఈ టెంపుల్కి రావాలనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగే ప్లాన్ చేసుకోండి. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ నేను మీకు చెప్పాను కదా తేనె పెట్టెలని, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. ఇక్కడ వచ్చేసి ఎటు చూసినా శివలింగాలే, కళ్ళు మూసినా శివలింగమే, కళ్ళు తెరిచినా శివలింగమే. మన కనుచూపు మేరలో కూడా ఎక్కడ చూసినా శివలింగాలే కనిపిస్తాయి. ఎర్లీ మార్నింగ్ వచ్చాము అంటే చాలా తొందరగానే దర్శనం అయిపోతుంది. అంతేకాకుండా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కళ్ళు మూసుకొని ఆ శివయ్య దగ్గర ఒక 5 నిమిషాలు అలా కూర్చున్నాము అంటే మనకి ఎలాంటి మెంటల్ టెన్షన్స్ ఉన్నా కూడా అన్నీ మర్చిపోతామండి. నిజంగా అంత పీస్ఫుల్గా ఉంది.
ఇక్కడ మీరు ఇంకొకటి కూడా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ ప్రతి శివలింగానికి ఇక్కడ పేర్లు లేదంటే ఫొటోస్ ఇలా వేపించారు కదా. ఎందుకనేది కూడా నేను ఈ వీడియో స్టార్టింగ్లోనైతే చెప్పాను, అయినా ఇంకొకసారి అయితే చెప్తున్నాను. ప్రతి శివలింగానికి ఒక్కొక్క భక్తుడి భక్తికి ప్రతీకగా ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠిస్తారు. మనం కూడా ఇలాగా పెట్టాలి అనుకుంటే అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు. కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ వాళ్ళే చెప్తారు, ఎంత కాస్ట్ అవుతుంది అని. ఇక్కడ ఒక్కో శివలింగానికి ఒక్కో కాస్ట్ ఉంటుంది. అలాగే మనం ఎలా చేపిస్తాము అనే దాన్ని బట్టి కూడా, అంటే కొంతమంది నేమ్స్ రాపిచ్చారు, కొంతమంది ఫోటో పెట్టించారు, సైజులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి కదా. అలా ఒక్కో శివలింగానికి ఒక్కో కాస్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి ఇక్కడ అడిగితే వాళ్ళే మీకు అన్ని క్లియర్గా చెప్తారు. ఈ టెంపుల్ వచ్చేసి కర్ణాటకలోనే చాలా ఫేమస్ అయిన టెంపుల్ కదా. బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డెఫినెట్గా వన్ డే ట్రిప్ కోసం అయితే ప్లాన్ చేసుకోండి. తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ టెంపుల్కి ఎవరైనా వచ్చేవాళ్ళు తప్పకుండా క్యాష్ క్యారీ చేయండి. ఎందుకంటే ఈ టెంపుల్స్లో ఇంకా దేవుళ్ళు అయితే ఉన్నారని నేను చెప్పాను కదా. అక్కడ వెళ్ళిన ప్రతిసారి మనకి దక్షిణగా పెట్టాలండి, కంపల్సరీ వాళ్ళు కూడా అడుగుతారు. ఇక్కడ డెకరేషన్ విషయానికి వస్తే చాలా బాగా చేశారు. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ ముడుపు కట్టిన వాళ్ళకి తప్పకుండా వారు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని భక్తుల నమ్మకం అండి. ఇక్కడ పెద్ద శివలింగానికి పక్కనే ఇటుగా వస్తే, ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇటు సైడ్ వస్తే మనకి ఇంకొక శివలింగం కూడా కనిపిస్తుందండి. చూసారా, అంత పెద్ద శివలింగం అయితే కాదు, ఇది కొంచెం చిన్న శివలింగం. ఈ శివలింగానికి ఆపోజిట్ లోనే నందీశ్వరుడు అయితే ఉన్నాడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి విగ్రహాలు కానివ్వండి, ప్రతి దేవుళ్ళు మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్ వచ్చేసి మనకి ఎండింగ్ పాయింట్ అండి. మొత్తం అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకున్నాక ఇక్కడికి వస్తాము. ఇక్కడ కూడా స్వామిని దర్శనం చేసుకున్నాక ఇంకా నెక్స్ట్ చివర్లో వచ్చేసి ఆంజనేయ స్వామి, అలాగే షిరిడి సాయిబాబా, అలాగే శనీశ్వరుడు లాస్ట్ మనం దర్శించుకోవాల్సిన స్వామి. ఇంకా లాస్ట్లో శనీశ్వరుని దర్శనం చేసుకున్నాక మనం బయటకైతే వెళ్ళిపోవచ్చండి. అన్ని వన్ బై వన్ మనం చూసుకుంటూ రావచ్చు ఇక్కడ టెంపుల్స్ అన్నీను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇంకా దర్శనం అయిపోయాక మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న టిఫిన్ అయితే బయట కూర్చొని తిన్నాము. ఇంకా నెక్స్ట్ పక్కనే కొన్ని షాపులు అయితే ఉన్నాయి. ఆ షాప్లో కొంచెం షాపింగ్ చేసేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.